వెనకకు తిరగనేలా అని అడిగాడు ఆయన. వెనకకు తిరగనేలా అని అడిగాడు. జాగ్రత్తగా వింటున్నారా? పిల్లలు లేక అందమైన పంది పిల్లలు పెంచుకుంది రాణిగారు. అందమైన పంది పిల్ల అనాలి మీరు కూడా. అర్థమైన పొరపాటు పంది కూడా అనుకోండి. పెంత పెంచుకుని దాన్ని తీసుకొచ్చి జీన్ ప్యాంట్ వేసి, పేరెంట్ లవ్లీ రాసి, పాన్స్ పౌడర్ రాసి, సింగిల్ బెడ్ వేసి, ఏసీ వేసి చక్కగా పెంచుకుంటుంది. ఎవరినే? పంది అంటున్నావు. అందమైన పంది పిల్లని పెంచుకుంటూ పెంచుకుంటూ రోజు ముద్దులాడుతుంది. ముద్దులాడాలంటే దాని మూతిని కొన్ని చూడాలా, కిలోమీటర్ ముందు ఉంటుంది అది. ఆనందంగా హ్యాపీగా ఉన్నారు వీళ్ళు. ఒక రోజున సంతోషంగా ఉన్నటువంటి తన పిల్లని సంకనేసుకుని రథం ఎక్కి విహారయాత్రకు తీసుకెళ్ళింది. ఎవరిని? ఓయ్, అందమైన పంది పిల్ల అనాలి. పంది అంటే అలవాటు అయిపోయింది మీకు. తీసుకుని వెళ్ళింది. తీసుకుని వెళ్తే రథసారథి మంత్రి గారు కలిపి ఒక సెంటర్లో దాన్ని ఆపారు. రథాన్ని ఆపారు. రథాన్ని ఆపేసరికి పక్కకు చూసింది పంది, అందమైన పంది, అందమైన పంది పిల్ల ఇలాగ అనుకుందాం. ఆవిడ పక్కకు చూసేసరికి ఇంత మురుగుంట కనిపించింది. ఎవరికే? లైన్లోకి వచ్చారు మీరు. కనిపించింది. కనిపించేసరికి అది చూసిన వెంటనే దీనికి ఎక్కడ లేని ఆలోచనలో తన పితరులు, తన తాతలు, మామలు దొల్లినటువంటి స్థానం, తాను కూడా వదిలేస్తే అక్కడే ఆడుకుంటాను, ఈ పనికి మాలిని తీసుకెళ్ళి ఏసీలో పెట్టేసింది నన్ను అని చెప్పేసి బాధపడుతూ బాధపడుతూ రాణిగారు వంకు చూస్తా కూర్చుంటే ఈ తింగరదానికి అర్థం కాక రాణిగారికి, ఏంటమ్మా బొబ్బేసుకుంటావా, కిందకి వెళ్తావా, ముద్దెట్నా అంటుంటే ఇదేమో మురుగుంట వైపు చూస్తుంది, ఇదేమో దీనికి ఏదైనా అవసరమైన చూసి జోల పాడుతూ కూర్చుంటుంది. దానొంకు ఈవిడొంకు దానొంకు ఈవిడొంకు ఎన్నో ఆలోచనలు వచ్చిందంటమాట. వచ్చిన తర్వాత చివరికి తట్టుకోలేక ఈ అందమైన పంది పిల్ల నాలుగు కాళ్ళతో ఒకేసారి రాణిగారిని తన్నేసి దూకేసి పరిగెత్తుకుని వెళ్ళి ఆ మురుగుంటలో దొలటం ప్రారంభించింది ప్రారంభించింది అది చూసింది ఈవిడ రథంలో కూర్చుని చిరాకు పడింది. వెంటనే మంత్రి రథాన్ని పోనయ్య అంది. అమ్మా మన అందమైన అని అన్నాడు. ఇంకా మీదట అందమైన పంది పిల్ల అన్నావు చంపేస్తాను, పంది పందే నాడు ఇంటికి అంది. ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత లోపలికి వెళుతూ వెళుతూ ఆ ద్వారపాలకుడు ఉంటాడుగా, ద్వారపాలకుడితో చెప్పింది, ఒరేయ్ ఆ ఆ పంది పిల్ల కనుక బురదలో దొల్లు వస్తే కనుక ఆ గేటు కాడ పొడిచి చంపేసి అవతల పాడాను. చెప్పేసిన తర్వాత ఆజ్ఞ ఇచ్చి వెళ్ళిపోయింది. ఆజ్ఞ తీసుకున్నాడు. మళ్ళీ అడ్రస్ తెలుసుకుని మా అమ్మ అంటూ వచ్చేస్తుంది. అది ఎవరో పంది పిల్ల, ఇంకా అందమైన పంది పిల్ల అనకండి, బురదలో దొల్లింది కదా, వచ్చేస్తుంది. వచ్చేస్తుంటే మరి విన్నాడు కదా, ఆ బీట్ తీసుకుని ఒక్కసారి పొడిచి పక్కకి ఇసిరి అవతల పాడేశాడు పెంటలోని. దీనిలో నీతి ఏంటంటే, వింటున్నారా? దీనిలో నీతి ఏంటంటే మనము సడన్గా చచ్చిపోతే క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడాలి.
క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడినప్పుడు ఆయన ఎదుట ధైర్యంగా నిలబడాలి. ఆయన ఎదుట ధైర్యంగా నిలబడాలంటే నీతిమంతుడు సింహం వలె ధైర్యముగా ఉంటాడు. నీతిమంతుడు అంటే కరెక్ట్గా భక్తి చేసినోడు, కరెక్ట్గా క్వాలిటీ భక్తి చేసినోడు. అలా క్వాలిటీ భక్తి మనం చేయాలి. ఒకవేళ దేవుని రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు, మనం ఎప్పుడు చనిపోతాం మనకు తెలియదు. నేను ఒక మాట చెప్తా, మనం సడన్గా చచ్చిపోతే క్రీస్తు న్యాయపీఠం దగ్గరికి వెళితే, వింటున్నావా, ఆ గేట్ దగ్గర ఒక దూత ఉంటాడు. ఆ దూత, హేయ్ పుచ్చొంకాయ్ పో, బయటకు పో, నీ దగ్గర క్వాలిటీ లేదు, నీ నోరు మారలేదు, నీ చూపు మారలేదు, మళ్ళా మందిరాల్లో డ్యాన్స్ కట్టావు, కోటాలో ఆడ ఆడ అడావుడు చేసావు, వెలో నరకానికి పో అని పడేసేస్తే ఎంత బతుకు బతికింటే వెనకాల చచ్చినట్లుగా ఆ పందికి మనకి పెద్ద అది నీతి. ఎంత బ్రతుకు బ్రతికిన మనం, ఇన్ని సంవత్సరాల దేవుని సన్నిధిని అనుభవించిన మనం, నేను ఒక మాట చెబుతా, క్రీస్తు సింహాసనముతో పాటు పక్కన కూర్చునే ధన్యత సంపాదించుకోవాలి మనం. ఆ ధన్యత మనం సంపాదించాలంటే భక్తి కరెక్ట్గా చేయాలి.